హలో అండి, welcome to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే పిల్లలతో చాలా బిజీగా ఉన్నానండి. మళ్ళీ మట్టి పాత్రలు తెచ్చేసాను అని వీడియో పెడుతున్నాను అనుకుంటున్నారా? లాస్ట్ టైం ఆల్రెడీ ఒకసారి తీసుకొచ్చానండి. చేపల పులుసు కూడా చేశాను కదా, వీడియో కూడా పెట్టాను. మట్టి వాటితో చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. ఏమాత్రం కొంచెము ఇదైనా కూడా బ్రేక్ అయిపోతాయి. అది అన్ఫార్చునేట్లీ బ్రేక్ అయిపోయింది. మళ్ళీ నేను మట్టి పాత్రలు తీసుకొచ్చాను. ఈసారి అయితే 3 వెరైటీస్ తీసుకొచ్చానండి. ఒకటి వచ్చేసి సమ్మర్ సూపర్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దామని తెచ్చాను. ఆ వీడియో కూడా మీకు పెడతాను. ఇంకొకటి ఫ్రైస్ అలా చేసుకోవడానికి, ఒకటి చారులు పులుసులు చేసుకోవడానికి ఇలా తీసుకొచ్చాను. సో వీటిని తీసుకొచ్చినవి కడిగేసి అలా వాడేసుకోకూడదండి. వీటికి ఏంటి అంటే మట్టివి కదా, సో మనం వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. దాన్ని seasoning అంటారు. అలా seasoning చేసుకుంటే అవి ఎక్కువ కాలం మన్నుతాయి. seasoning అంటే ఏం చేయాలి అంటే ఒక డే మొత్తము కూడా వాటర్లో పెట్టేసి ఉంచాలండి. సో ఇక్కడ నేను నైట్ టైము వాటర్లో పెడుతున్నాను. వాటరు మొత్తం కూడా ఈ మట్టి కుండ మునిగేంత వరకు వాటర్ని ఫిల్ చేసి నైట్ అంతా కూడా అలా వదిలేయాలి. అరౌండ్ 10 to 12 hours వాటర్లో నానబెట్టాలి. నెక్స్ట్ డే వాటిని ఒకసారి క్లీన్ చేసి ఇలా కొబ్బరి పీచు, లేదంటే మీకు కొబ్బరి పీచు దొరకకపోతే కనుక స్క్రబ్, మనం గిన్నెలు తోముకునే స్క్రబ్ ఉంటుంది కదండి, అది కొత్తది తీసుకుని ఇలా ఒకసారి రుద్ది కడగాలి. ఇలా చేయడం వల్ల ఏమైనా మట్టి ఏదైనా ఉంటే కనుక గరుకుగా ఉన్నదంతా కూడా మనకి నీట్గా క్లీన్ అయిపోతుంది. సో ఇలా ఒకసారి క్లీన్ చేసుకుని బాగా ఆరనివ్వాలి. సో ఇక్కడ చూడండి, బాగా డ్రై అయిపోయింది కదండి. ఈ డ్రై అయిపోయిన కుండలో ఆయిల్ వేసి ఆ కుండకి ఆయిల్ మొత్తం అప్లై అయ్యే వరకు ఒక క్లాత్ తీసుకుని ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. కొత్త కుండ కదండి, మనం ఆయిల్ వేస్తూ ఉంటే అబ్జార్బ్ అయిపోతూ ఉంటుంది. ఆయిల్ అంతా వేసి ఇలా క్లాత్తో నీట్గా అప్లై చేయాలి. ఇలా చేయడం వల్ల మట్టి కుండ వాసన అనేది, మట్టి వాసన వస్తూ ఉంటుంది కదండి, ఆ స్మెల్ లేకుండా ఉంటుంది. మనం స్టవ్ పైన పెట్టి వేడి చేసినప్పుడు వెంటనే బ్రేక్ అయిపోకుండా అది స్ట్రాంగ్ అవుతుందన్నమాట. సో ఇలా నీట్గా అప్లై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. బాగా ఆయిల్ అప్లై చేసి ఇది మొత్తము డ్రై అయిపోనివ్వాలి.
ఈ ఆయిల్ మొత్తం డ్రై అయిపోతే మనకి మట్టి పాత్రలు అనేది వాడుకోవడానికి రెడీ అయిపోతాయి. ఫస్ట్ టైం వాడేటప్పుడు స్టవ్ మీద పెట్టి ఎక్కువసేపు వేడి చేయకూడదు, తొందరగా వేడెక్కుతుంది మట్టి పాత్ర అనేది. కొంచెం వేడెక్కగానే ఆయిల్ అనేది వేసుకొని cooking అనేది చేసుకోవాలి. సో వీటిని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటే టేస్టీగా ఉండే కర్రీస్ అనేవి హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఈ మట్టి పాత్రల్ని ఎలా seasoning చేసుకోవాలో. మీరు ఒకసారి ఇలా మట్టి పాత్రల్లో వండుకుని ఆ టేస్ట్ అనేది ఎలా ఉంటుందో ట్రై చేసి చూడండి. ఒక్కసారి కనుక మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా వదిలిపెట్టరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.